తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే ఈరోజు వాస్తవానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలకు రావాల్సింది. తిరుమలకు వచ్చి అక్కడ డిక్లరేషన్ ప్రకటించాలని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తూ వచ్చారు. అయితే తిరుమల పర్యటన పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం బందోబస్తుకు సంబంధించి అలాగే కొంత అవాంఛనీయ సంఘటనలు జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావద్దంటూ కూడా పోలీసులు నోటీస్ ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డిని రాకుండా కుట్ర చేశారంటూ కూడా వైసీపీ సంబంధించిన నేతలు చెప్తున్నారు. కావాలనే టీడీపీ రాజకీయం చేయడానికే తిరుమల అంశాన్ని లేవనెత్తిందంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎందుకు రద్దయింది, దీనికి గల కారణాలు ఏంటనే దాని మీద ఈ రోజు ఇంటర్వ్యూలో డిస్కస్ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అశోక్ గారు, మీకు మన ప్రజా చైతన్య వీక్షకులకు. ఇక్కడ మీరు ముందుగా
సార్, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకున్నారా, కావాలని చెప్పేసి కుట్ర చేసి అడ్డుపరిచేలా చేశారా?
మీరు ఏదైతే మాట చెప్పారో, ఏది రద్దు అయిందనే దానిని ఉపసంహరించుకోండి. రద్దు కాలేదు, వాయిదా మాత్రమే వేశారు.
ఓకే.
తిరుమల రద్దు అంటే తిరుమల దర్శించరేమో అన్న అర్థం పోతుంది. కేవలము ఈ రోజు పర్యటనని వాయిదా వేశారు అంతే. వాయిదా వేయటానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం బదులుగా తాలిబాన్ల ప్రభుత్వం ఉందా?
ఓకే.
ఇక్కడ ప్రజలకేమన్నా శ్రేయస్సు లేదా? ప్రజలకు రక్షణ లేదా? జగన్మోహన్ రెడ్డి గారు తాను వెళ్ళగలరు, దర్శించుకోగలరు, ఆయన ఎవరు అక్కడ ఆపలేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను ఒక మాజీ ముఖ్యమంత్రికే విధించినటువంటి ఆంక్షలను దేశ ప్రజల దృష్టికి తీసుకెళ్ళటంలో సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఈ విషయం దేశవ్యాప్తంగా డిబేట్ జరగాల్సినటువంటి అంశం. ఎందుకంటే మనము ఏదైతే సెక్యులర్ స్టేట్ అని చెప్పుకుంటున్నామో, అసలు ఆ సెక్యులర్ భావజాలాలకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానం లేదు అనేటటువంటి విధంగా దుర్మార్గంగా నీచంగా వీళ్ళు ప్రవర్తించారు అనేటటువంటి విషయం ఆంధ్రప్రదేశ్ బయట కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అశోక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే కూటమిలోని తెలుగుదేశానికి కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ భయం భయం భయం, దడ దడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే జనం నీరాజనాలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఆ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, మనం ఎంత చేసినా కానీ ఏమి చేసినా కానీ ఎందుకు పోవటం లేదు అని తిరుమల లడ్డు ఏదో కల్తీ అయినట్టుగా, జరగని దాన్ని జరిగినట్టుగా ప్రజలలో భావోద్వేగాలు రెచ్చగొట్టాలని ఒక ప్రయత్నం చేశారండి.
ఓకే.
వేదమూర్తి ఆయన వెంకటేశ్వర స్వామి అంటే సామాన్యుడు కాదు. ఆయన ఎట్లా కాపాడుకోవాలో, ఇట్లాంటి దుర్మార్గులను ఎట్లా అణిచివేయాలో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆ వేదమూర్తి అయినటువంటి ఆయన, సనాతనుడైనటువంటి ఆయన ఈ కుహనా సనాతన వాదులకు చెంప పెట్టుకో ఉండే విధంగా ఈ అసత్య ప్రచారాలు చేసినటువంటి వాళ్లకు బుద్ధి వచ్చే విధంగా అక్కడ తిరుమలలో ఉన్నటువంటి విశిష్టతను ఆయన కాపాడుకున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క కుట్ర ఏంటంటే, ఈ ప్రచారం జరిగితే ఒక కొద్ది రోజుల పాటు తిరుమలకి ఆదరణ తగ్గిపోవాలి, శ్రీవారిని దర్శించుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోవాలి, లడ్డు నోట్లో పెట్టుకోవాలంటేనే భయపడాలి అనేది అతని పరిస్థితి.
ఓకే.
అలాంటి పరిస్థితులను క్రియేట్ చేసి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి వారిని కూడా రాజకీయాల్లోకి లాగి జగన్మోహన్ రెడ్డిని ఐసోలేట్ చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలనేటటువంటి కుట్రకు పథకం వేశారు.
ఓకే.
ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి స్వామివారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజల యొక్క మనసులను ప్రశాంతంగా ఉంచారు. ఏమీ కల్తీ జరగలేదని స్వామివారితో పాటు ప్రజలు కూడా విశ్వసించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. జరగకపోవటాన్ని కూడా తట్టుకోలేక ఆయన పేరేది పవన్ కళ్యాణ్ గారు ఎలా ప్రవర్తించాడు, ఏంటి ఇంట్లోంచి బయటికి రారని ఎంత రెచ్చిపోయాడో మనం అందరం చూసాం. దీని అంతటికీ కారణం ఒకటి ఉందండి.
అవును.
కారణం ఏంటంటే, సాధారణంగా అశోక్ గారు తిరుమలలో సగటు దర్శనాలు, రోజువారీ దర్శనాలు 60,000 అండి. అదేవిధంగా ఏదన్నా వీకెండ్స్ కానీ అయితే 1 lakh వరకు ఉంటాయి. ఉత్సవాలు ఏదన్నా అయితే 1 lakh కూడా క్రాస్ అవుతుంది, 1,30,000 హైయెస్ట్ అంతవరకు ఉంటాయండి.
అవును.
అలాంటిది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో తప్పు జరిగిందనేటటువంటి విషయాన్ని తన యొక్క 100 రోజుల ఉత్సవం రోజు మీటింగ్ రోజు చెప్పిన తర్వాత అదే రోజున 68,773 స్వామివారిని దర్శనం చేసుకున్నారండి. ఆ తెల్లారి 20వ తేదీన 62,236 మంది దర్శనం చేసుకున్నారండి.
ఓకే.
ఆ తర్వాత 21వ తేదీన 82,486 మంది దర్శనం చేసుకున్నారండి. 22వ తేదీన 82,696 మంది దర్శనం చేసుకున్నారు. 23వ తేదీన 73,372 మంది దర్శనం చేసుకున్నారు. 24వ తేదీన 79,509 మంది దర్శనం చేసుకున్నారండి. అంటే శ్రీవారికి సగటున రోజు వచ్చేటటువంటి భక్తుల సంఖ్యలో ఏమాత్రం తేడా రాలా.
అంటే కౌంట్ పెరిగిందనా? ఓకే.
దీంతో వాళ్ళకి ఏమర్థమైందంటే వాళ్ళ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మలేదు. పోనీ లడ్డూల విషయానికి వద్దాం. లడ్డూలు నోట్లో పెట్టుకోలేని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు ఆశిస్తే లడ్డూలు ఆ పోటు యొక్క సామర్థ్యాన్ని 45,000 నుంచి 3.5 లక్షల లడ్డులు ఉత్పత్తి చేయగలిగే స్థాయికి, అదేవిధంగా ఇప్పుడు 6 లక్షల లడ్డులు అయినా సరే తయారు చేసే స్థాయికి తెచ్చిన వాళ్ళు నిజంగా ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ఆర్ కుటుంబం. ముందుగా రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు పుణ్యమా అంటూ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 ముందు మాట నేను చెప్పేది, కేవలం 45,000 లడ్లు మాత్రమే రోజుకు ఉత్పత్తి అవుతాయి. అక్కడ తయారు చేసేటటువంటి సామర్థ్యం పోటుకు, అంటే పోటు అంటే వంటశాలకు ఉంది.
అవును.
ఆ సామర్థ్యాన్ని అత్యాధునిక సౌకర్యాలతో మెరుగుపరిచినటువంటి మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే, సేవ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ పుణ్యం అంటే రోజు 3.5 లక్షల లడ్లకు పైగా తయారు చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ వినియోగం ఆ స్థాయిలో ఉంది. ఆ లడ్లు కూడా సేల్స్ ఎలా ఉన్నాయంటే 19వ తేదీన 3,59,000, అంటే పై చిల్లర నేను చెప్పట్లేదు. 20వ తేదీన 3,13,000, 21న 3,63,000, 22న 3,46,000, 23న 3,50,000, 24న 3,71,000. దీని అర్థం ఏంటంటే వాళ్ళ మాటని, చంద్రబాబు మాటని ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఓకే.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారుల గోలను ఎవరు కూడా పట్టించుకోలేదు.